మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఓ హిందూ సోదరుడా మేలుకో, మా ధర్మాన్ని కోల్పోతున్నాము, మా అస్తిత్వాన్ని కోల్పోతున్నాము, మా డిఎన్ఏని కోల్పోతున్నాము. ఓ హిందూ సోదరులారా కదిలి రండి, అందమైన పూల చెట్లతో అలంకరించుకొని అందమైన దేవాలయంగా మార్చుకుందాము హరిశ్చంద్ర ఘాట్ని, రుద్రభూమిని, శివునిల్లుని. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మొన్నటి రోజు మన వైసీపీ కౌన్సిలర్లు Adoni మున్సిపల్ కౌన్సిల్ హాల్లో హిందూ శ్మశాన వాటిక గురించి మాట్లాడిన తీరును చూస్తే, మాట్లాడిన యాక్టింగ్ చూస్తే మా Adoni ప్రజలు సిగ్గుపడుతున్నారు. మేము పాత సినిమాల్లో అలీబాబా 40 దొంగలు సినిమాలు చూస్తుంటిమి. ఇప్పటి అలీబాబా మన జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అయితే 40 దొంగలు వైసీపీ కౌన్సిలర్లని చూస్తున్నాము. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే 2014 నుండి వాళ్లే కౌన్సిలర్లు, వాళ్లే చైర్మన్, వాళ్లే ఎమ్మెల్యే. 2019లో వైసీపీ కౌన్సిలర్లే చైర్మన్లు, వైసీపీ కౌన్సిలర్లే ఎమ్మెల్యేలు. 2024 వరకు స్టిల్ now today వరకు కూడా వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ చైర్మన్లు వాళ్లే. 2014 నుండి వాళ్లే వైసీపీ కౌన్సిలర్లు, వాళ్లే వైసీపీ చైర్మన్లు, వాళ్లే ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు గత 10 సంవత్సరాల నుండి మీకు హిందూ శ్మశాన వాటిక గుర్తు రాలేదా? ఇది వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. గత 10 సంవత్సరాల నుండి కౌన్సిల్లో తేలు కుట్టేలా దొంగల్లా ఉన్నారు మీరు. మన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తేలైతే ఆ తేలు మిమ్మల్ని కుట్టితే 4 ఏండ్ల నుంచి స్పృహలోనే ఉన్నారు మీరు. ఇప్పుడు మీకు స్పృహ వచ్చిందే అని వైసీపీ కౌన్సిలర్ గారు అని మిమ్మల్ని అడుగుతున్నా. 15th finance కింద 98 లక్షలు దానం చేసే మిషన్కి వస్తే ఆ డబ్బులు ఏమయ్యాయి? మీరు హిందూ సోదరులకు జవాబు ఇవ్వాలి అని అడుగుతున్నాను. ఇది వెన్నుపోటు కాదా అని అడుగుతున్నాను. 2017లో మీ కౌన్సిల్లోనే 10 లక్షలు ఆమోదం చేసుకొని మీరు సహా చేసిన డబ్బులు ఎక్కడున్నాయి అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఇది వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. నేను 2 ఏళ్ల కింద గేట్లు కాంపౌండ్లు చేస్తే మీరు మొన్న నెలలో ఇది బిల్లు చేసుకొని కౌన్సిల్లో ఆమోదం చేసుకొని ఈ డబ్బులు స్వాహా చేసింది మీరేనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇది వెన్నుపోటు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మా హిందూ శ్మశాన వాటిక హిందూ సోదరుల్ని వెన్నుపోటు పొడుచులేదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. అప్పట్లో 40 దొంగలు దోచుకుని పోయిన సొమ్ముని అలీబాబాకి ఇస్తే అలీబాబా కొండల్లో గుహల్లో పెట్టేవాడు. కానీ ఇప్పటి 40 వైసీపీ దొంగలు దోచుకొని పోయి ఇస్తే ఇప్పటి అలీబాబా మన ఇంటి వెనకాల ఉన్న ఎక్స్ ఎమ్మెల్యే జమీందార్ సాయి ప్రసాద్ రెడ్డి గారు హైదరాబాద్ తెలంగాణలో పెద్ద పెద్ద భవనాలు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు దగ్గర పెట్టుబడి పెట్టినాడు. ఆ డబ్బులు హిందూ శ్మశాన వాటికవి కాదా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. ఓ హిందూ సోదరు, ఏదైతే ఈ శ్మశాన వాటిక అపరిశుభ్రత ఉందో, ఇక్కడ ఎవరైతే దొడ్డిలు కూర్చుంటున్నారో, హిందూ పితృదేవతల సమాధుల పైన పందులు తిరుగుతున్నారు, కుక్కలు తిరుగుతున్నారు, ఈ పాపాలు మీకు వదలవు. హిందూ పితృదేవతల శాపాలు మిమ్మల్ని వదలవు. హిందూ పితృదేవతల మీరు ఏదైతే అపరిశుభ్రంగా ఈ నాశనం చేసినారో ఈ హరిశ్చంద్ర ఘాట్ని, రుద్రభూమిని, ఈ కర్మఫలం మీకు వదలదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సొసైటీ అంటే Adoni మున్సిపాలిటీలో ఎన్నో సమస్యలు ఉన్నా మీరు శ్మశానం మీద ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తున్నారు, ఎందువల్ల?
సార్, మా చిన్నాయన తర్వాత, మా నాన్న తర్వాత మా చిన్నాయన నరసింహులు చిన్నాయన అని, కొంగొత్తి నరసింహులు అని ఎలక్ట్రికల్ లైన్ ఇన్స్పెక్టర్, ఆయన సమాధి ఇక్కడే ఉంది. తర్వాత నా వీరేష్ అని, ప్లాంటెక్స్ వీరేష్ అని బయోకెమికల్ ఇండస్ట్రీ ఓనర్, ఆయన తీరిపోయినాడు. నా ప్రాణ స్నేహితుడు ఇక్కడే ఉన్నారు. ఏదైతే మా పెంపకం ఉందో, మా నాన్న మాకు చెప్తుండే, ఈ కాంపౌండ్ వాళ్ళు బయటేరా హిందూ ముస్లిం అనేది, ఈ శ్మశానంలో నువ్వు ఎముకల్ని అడుగు, నువ్వు హిందూనా నువ్వు ముస్లిమా అని చెప్పగలరా? సో మా పెంపకం అలా ఉంది కాబట్టి నేను నా పిల్లల్ని అన్నం పెడితే నిజమైన తండ్రి కాదు, నా తమ్ముని పిల్లల్ని అన్నం పెడితే, ఇతరుల పిల్లల్ని అన్నం పెడితే నిజమైన తండ్రి అని మా భావిస్తాను. కాబట్టి నేను ఆ ఆలోచన ఉండే వ్యక్తిని. నేను నా మసీద్ని నేను ఏషియన్ పెయింట్ కొడితే నేను ముస్లిం కాదు, ఇతరుల పూజించే ఒక గుడిని సున్నం కొడితే కూడా నిజమైన ముస్లిం అని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మా నాన్న ఒక కమ్యూనిస్ట్ సిద్ధాంతాల నుంచి మమ్మల్ని పెంచినాడు కాబట్టి నేను ఒక సెక్యులర్ ముస్లింగా మా హిందూ సోదరుల శ్మశానం ఎందుకు అట్లుంది, మా నాన్న శ్మశానం, మా శ్మశానంకి వస్తాను, మా నాయన మా ముస్లిం శ్మశానం చూడండి ఉద్యానవనం మాదిరిగా ఉంది. మేము మా ఇంటి పక్కనే ఎవరైనా పిల్లోడు బాగా చదువుతుంటే నా పిల్లలు కూడా చదవాలని మా దానిలో చైతన్యం ఉంది కదా. మరి మా ముస్లిం సోదరుల శ్మశానం అట్లు ఉంటే మా హిందూ సోదరుల శ్మశానం ఎందుకు అట్లుంది అని నేను ప్రతి సంవత్సరం కానీ ప్రతి శుక్రవారం కానీ మా నాన్న సమాధికి వచ్చినప్పుడు హిందూ శ్మశాన వాటికకు కూడా మా చిన్నాయన సమాధికి వస్తాను, మా వీరేష్ సమాధికి వస్తాను. ఈడ మా హిందూ సోదరులు ఎవరైనా ఒక నాలుగు వాక్యాలు దేవుని గురించి చదవాలన్నా, భగవద్గీత చదవాలన్నా, గాయత్రి మంత్రం చదవాలన్నా, వేదాలు చదవాలన్నా పవిత్రమైన స్థానంలో కూర్చొని దేవుడా నా తల్లిదండ్రుల్ని మోక్షం కలిగించు, ఏదైతే ఈ పుణ్యం వస్తుందో, నేను భగవద్గీత ఏదైతే చదివినానో ఈ పుణ్యం నా తండ్రి తల్లిదండ్రులు ప్రసాదించు అని కూర్చొని చోట్లేదు. ఇక్కడ మా మానవ జాతులందరూ బాత్రూమ్లు కూర్చుంటున్నారు. ఇది చూడండి, ఒక వైన్ షాప్ తెరిచేలా, ఒక బార్ తెరిచేలా అన్ని మా హిందూ సోదరులే మరి తెచ్చుకొని ఈ రకంగా పందులు తిరుగుతున్నాయి, కుక్కలు తిరుగుతున్నాయి. సో ఈ రకంగా అపరిశుభ్రత ఏదైతే ఉందో అది మా వైసీపీ జగనన్న నువ్వు ఇది చూడు, 15 ఏండ్ల నుంచి నువ్వు నీ కౌన్సిలర్లే ఉన్నారు, నీ ఎమ్మెల్యేలే ఉన్నారు, మరి నువ్వు వెన్నుపోట పొడిలేదా? ఇది ఏదైతే బాధ్యత ఉందో మా Adoni వైసీపీ ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళ బాధ్యతనే, ఆ కౌన్సిలర్ల బాధ్యతనే అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అన్యమతస్తులు హిందూ శ్మశాన వాటికలోకి వచ్చి రాజకీయ ఉనికి కోసం వీటన్నిటి స్టంట్ చేస్తున్నారని పలువురు మాధ్యమాల్లో కామెంట్లు చేస్తున్నారు సార్. దీని మీద ఏం చెప్తారు?
నేను చేసిన పని మంచిదనే వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. అదే నేను చేసిన పనిలో చనలం లేకుంటే ఎవరు కామెంట్లు చేయరు. 10 మంది రాళ్ళు కొట్టేది పండ్లుండే చెట్టునే. సో నా ఏం ఒకటే, మా హిందూ సోదరులు నిజ రైట్, మీరు అడిగింది 100% కరెక్ట్. నేను కూడా ఫస్ట్ స్వార్థం పుట్టింది, తర్వాత మానవుడు పుట్టినాడు. నేను కూడా స్వార్థ మానవుడే. నేను కూడా మా హిందూ సోదరులు మనసులో చిరుస్థాయికి వాళ్ళ మనసులో ఒక స్థలం దొంగతనం చేయాలా, వాళ్ళ చోటు వాళ్ళ గుండెల్లో చోటు ఉండాలని ఈ పని చేస్తున్నాను. నా పేరు ఉమ్మి సలీం, రాష్ట్ర కార్యదర్శి, తెలుగుదేశం.